బుజ్జి మస్సు ఓటేనికి పోలే? అదే కర్రుడు ఓటేనికి పోలే నువ్వు? ఓటేనికి పోలే? ఓటు ఓటు ఎన్నికి పోలే నువ్వు? పోవా? ఓటేనికి పోతావా పోవా? కాదు చూడు, ఓటేనికి పోతున్నావా లేదా? ఏం చేస్తున్నావు? మనిషి చీర కట్టావు, పూలు పెట్టినావు, నెత్తి దొయ్యినావు అంటే కొంపేసి నేను నిద్రపోయినప్పుడు ఓటేసి వచ్చినావేమే?
ఓటు పోవాలా?
ఓహో, ఓటేనికి పోతున్నావా లేకపోతే ఏదైనా ఫంక్షన్కి పోతున్నావా? పేరంటానికి కానీ సీమంతానికి కానీ?
నేనేమంత పట్టు చీర కట్టలేదు, మామూలు చీరే కట్టినా.
ఇంతకు ఏం చేస్తున్నావు?
ఓటు వేసి వద్దు పోయి మళ్ళా ఓటు వేయకుండా
ఇంతకేం చేస్తున్నావు?
ఉగ్గేం చేస్తున్నా.
కానీ చేస్తున్నావా? ఏందది? అసుమా
ఆ సుమ్మ తిరుమల ఆడ పెట్టింది. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో వీడియో ఏంటంటే ఈరోజు వచ్చేసి అందరూ ఓట్లు వేయడానికి వెళ్తున్నాం. సో ఏంటంటే మీరు కూడా అందరూ
అట్రా ఏంది జిడ్డు ఉందంటే సబ్బుతంగా కడగలేదు ముఖం, టీ రెడీ.
కడిగినా ఉడకపోతుంది,
అవదులే ముందు వానమడ ఉంది ఫ్రెండ్స్, మగలు బాగా గమ్మగించండి.
గమ్మగిస్తుంది,
ఓకే ఫ్రెండ్స్, మేమైతే నిదానంగా వెళ్ళి ఓటేస్తామన్నమాట. ఎందుకంటే అందరూ ఇప్పుడే బాగా బిసిబిస్సగా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తుంటారు.
జనాలు ఎక్కువ ఉండరు. సో అంటే కొంచెం మనం ముందురే కదా, మా ఊర్లోనే ఓట్లు జరుగుతున్నాయి, మా ఊరు దగ్గరలోనే.
మనం కొంచెం నిదానంగా లేసేద్దామని మేము నిదానంగా ఉన్నాను. కానీ మీ సుబ్బు మాత్రం రెడీ అయింది. ఏ పోయి తొందరగా ఓటేస్తుంది. ఇంతకు ఎవరికి ఎత్తిన ఓటు
ఎవరో ఒకరు చేసుకుంటాం.
చెప్పవా?
ఎంత చెప్తాం సీక్రెట్లు, అది గొడవలు అయిపోతాయి.
సిగరెట్లా?
ఓట్లు ఎవరికైతే చెప్తే
ఆహా, సిగరెట్లా?
సీక్రెట్ అనే
సిగరెట్ అంటున్నావు నువ్వు.
సిగరెట్టే అంట చెప్పు. నువ్వు అన్నెందుకైనా సిగరెట్టే.
సీక్రెట్ వేసినావా?
మొత్తానికైతే బొరుగులు అయితే బాగా నానబెట్టి దాంట్లో వాటర్ తీసేసి దాంట్లోకి వేస్తున్నాడు సుబ్బు.
కొంచెం చేసేసి పోవాలి ఓటేసిరాను.
బా ఈమె ఓటు లేకపోతే దొంగటేసుకుంటారా ఇది పోకపోతే.
ఓటు ఉంది కాబట్టి ఉపయోగించుకోవాలా.
మా నువ్వు ఓటేటికి పోతున్నావు, రెడీనావు? ఏంది నాన్న పండుకుంటావా? పండుకుందిరే కానీ ఇక్కడ ఆన్సర్ చెప్పున్నా. ఓ ఓ అమ్మ బాడు మాసు మాసు అసు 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 పాప నువ్వు జాచేరావు బాగా. అసుమా అసుమా నువ్వు నా ఓటు వేసేస్తావా? సిగ్గుపడతావు. ఓ మాసు పాప, ఓ మాసు నా ఓటు వేసేస్తావా? ఓ కాదు. అమ్మా నా ఓటు వేసేస్తావా? అస్మా. సో మొత్తానికి అయితే ఇప్పుడే పాప సుబ్బు ఇద్దరు రెడీనారు. ఏంది ఓటెచ్చా అని చెప్పి ఓ పోలీ ఓటింగ్ బూత్కి వచ్చినావా?
మా యొక్క చాలా పుణ్యకొచ్చింది.
ఆహా
ఒరే ఓటు కాడికా
ఇంత
ఓటేనికి వచ్చింటే వాళ్ళు ఆడ జనాలు ఎక్కువ ఉండరా.
జనాలు ఎక్కువ నీకు మధ్యాహ్నం బువ్వ ఉండాలా పప్పు ఉండాలా అంటే డైలాగ్ గుర్తే.
నేను వండుకుంటూ వండుతావా?
మళ్ళీ మళ్ళీ
ఎట్టైనా ఈడ్చుకొట్టినా నేనే వండాలా, నిలబెట్టుకుంటున్నా నేనే వండాలా, ఇంక ఎట్ట చేసినా నేనే కదా వండాల్సింది.
అయితే
నీకు ఎందుకు అంత బాధ వచ్చింది?
నువ్వే కదా ఇందాక డైలాగులు చెప్పినావు.
ఓ జనం తక్కువ ఉండరేమో పోవాలనుకున్నా, జనం తక్కువ ఉండరు.
అవన్నీ గబగబ వచ్చి ఏంది మీరు ఇంకా ఈనారు ఓటుకి ఎప్పుడు వచ్చేది రారే అంటుంది.
ఆడవేసి కూర్చి నేను సందిరాన్ని గమ్ముగా వచ్చిన జనాలు ఎక్కువ నేను టీ తాగలిపోయాను, టీ తాగలిపోయింది, నేను వచ్చిన లిఫ్ట్ ఇచ్చినారు.
ఇంతకు ఓటు ఎత్తున్నావు అది నేను
వేయాలమ్మా ఓటు వేయకుంటే
మా నాన్నది ఆధార్ కార్డు ఇచ్చిన బిల్ల
ఉండిందా
బిల్ల
తాత కార్డు
మీ తాత కన్నా ఆ కుట్టు బుక్ కూడా అన్నీ ఏమన్నా ఉందో చూడు.
account book account book account book account book ఉంటే ఇస్తాడులేమా ఇప్పుడు దాన్ని ఇచ్చినట్టుగా.
account book account book నువ్వు నువ్వు అడిగినావా ఫస్ట్?
నేను అడగకుండా ముగ్గురు తెచ్చిచ్చిండే ఆయన. ఓటు ఓటు స్లిప్
అద్దె ఏరు, అద్దె అట్ట ఏరాలా, గబగబా ఏరు, కొంచెం తొందరగా ఏరు.
ఓటు స్లిప్ కార్డు తెచ్చి పెట్టుకొని
ఈమె కూతురు అనమాట, ఈమె
నా కూతురు తల్లి వేరే కూతురు.
ఆమె కూతురు అనమాట ఆమె. సో మొత్తానికి అయితే మా వదిన వాళ్ళు ఓటేనికి వచ్చినారు. నువ్వెందుకు వచ్చినావు? తి తిన్నికి వచ్చినావు నువ్వు.
నేను పప్పులు తింటుకు పప్పులు తిన మాట కొడుతురా.
మా వదిన కాడ ఐదు నిన్ను చూసి మార్కెట్ దాచిపెట్టుకుంటుంది.
నాకు
కైతా
వాళ్ళ అమ్మేసుకుందే కదా.
నాకు వద్దులే మాకే నేను తినను.
మీ బా మీ బావ ఇచ్చా.
ఏమంగురు?
ఆమెకి ఇంకా రెండు అంటే ఇయ్యి. వాళ్ళ వాళ్ళ అది తెచ్చి రావచ్చు కదా నన్ను. ఏ ఏ- ఏ- ఓ ఓ ఏమైంది?
ఓరి నాయన, ఐదు చేస్తాడు స్వామి.
కారిందో తొందర చేసి.
ఏ మంచికి తీసుకుర్రా.
ఐదు చేస్తాడు. ఇగిరా ఇగి కూడా
అవి ఉండేదే రోంది. ఆమెకు అన్ని పప్పులు ఇచ్చినామనుకో మీరు మళ్ళీ నాటేసుకోవాలా.
ఏం అసలు
కానీ నా టీవీ అనేది చూస్తారంట పిల్లలకి తగిలిపోన్నా స్వామి. సో
నీ కొడుకులు ఎట్ట వేరు?
వాడు పోయినాడు ఇంటికి అడిగి,
వాడు
కవిత ఏంది కవిత ఇది?
వాడు ఆడున్నాడు రానమ్మక అన్నాడు.
మా ఆయన తిని
మే కైతా గలాస్ అందుకుందిరా మిట్ట.
ఆహా ఆహా, అప్పుడే లైట్కి ఎసరు పెట్టినావా?
నీళ్ళ
దీనికి
అంతేలే, ఇంక ఇప్పుడు చిన్న లైట్ ఎత్తకపోనికే వేసినావు టెండరు,
దీంట్లో కొంచెం పెప్సీ కైతా.
అంతే కదా?
లైట్ ఎందుకు బాబాయ్? మా ఆయనకు, నాకు కాదు,
చల్లగా ఉంది అక్క.
వ- వదినే వాళ్ళ ఆయన అంట ఆ లైట్ అమ్మి కోసం లేదంట, అందుకని వాళ్ళ ఆయన కోసం అంటే తీసుకొస్తుందంట.
మా ఆయన కోసం.
అబ్బా అప్పుడు రొయ్యలేటనా?
మా చేస్తాను ఇప్పుడు
మీ రొయ్యలేటకు అవు మొన్న వచ్చి నన్ను చేపలేట దొరుకుతున్నాడు.
రొయ్యలకే మళ్ళా మబ్బులో ఏటకు రొయ్యలు ఏమో ఈ సంవత్సరం ఏమన్నా రాలేదు గంగా.
పడుతున్నాయి రొయ్యలు.
మొన్న నన్ను
అమ్మి చెప్పుకోకుందే రొయ్యలు పడుతున్నాయి పడుతున్నాయి
నాకు
మొన్న మొన్న నన్ను రాత్రి ఆట దొరికిపోతా అన్నారు.
పడుతున్నాయి అంటే పడవు, పడుతున్నాయి పడుతున్నాయి అనుకుంటారు.
లైట్ వెలుగుతుంది మా ఆయన సీ పెట్టలు తిని ఇంకా
ఆడజూడు ఆడజూడు చిన్నగా లైట్ ఎత్తుకొస్తుంది బిడ్డ.
నీళ్ళు నీళ్ళు పోసి
లైట్ వెలుగుతుంది కమ్మ, ఇది ఎట్ట వెలుగుతుంది?
ఏ ఛార్జింగ్ పెట్టి మీ నాయన కొత్త లైట్ అయితే మేము వచ్చేటప్పుడు కొనుక్కొని వచ్చి ఈయన మర్చిపోయాం, పోయినాం ఆడిపోయి తీగదు కూడా
ఎప్పుడు కాదు, దీని ఛార్జింగ్ కట్టేది మళ్ళా
నువ్వు అన్ని ఎందుకు చెప్తున్నావు? మీకు ఎత్తకపోతుంది ఏమి? వాళ్ళ ఆయన కోసం షికారు కొనికి కావాలంట చేపలేటకి.
అదిగానమ్మా ఉందిలే.
లేదు మైడా,
మీ నాయన రాత్రి చార్జర్ వైరు పెడితే దానికి
చేపలేటకు ఆ రొయ్యలేటకు.
అమ్మి రొయ్యలు పడుతున్నాయి అంటే చెప్పుకోకుండా
రొయ్యలు పర్లేదు లేచినమ్మా, చిప్పలు పప్పలకి
దొంగది దొంగది.
మళ్ళా నిన్న ఈ తెచ్చుకున్న ఈయన యాయి తెచ్చింది.
కాల్ చేద్దాం ఉండు.
హుబ్బా అదినే ఫోన్ చేసి అప్పుడే మౌని పిలుచుకుంటుంది, లైట్ తీసుకోదురా అని.
లైట్ వెలుగుతుందని చెప్తాం.
ఓమే ఉన్నివే కావాలి.
మా చెప్పలేదులేమ్మా.
నువ్వేదే
ఏంటో తెచ్చినా అంటుంటే చూస్తున్నా, ఏం తెచ్చిందబ్బా అని.
ఇకమే
ఎట్టమ్మా ఎట్ట తగిలిచ్చినా మీ పెద్ద నసు పెట్టు. ఆమె ఆట తగిలిచ్చినా అని చూపించండి. ఎట్టా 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 ఏం చేస్తున్నారండి? ఎడైనా ఆడపిల్ల నా శిలకం పెట్టినకి. నిజమైన ఆడల పంచాయతీ పెట్టారు మీరు ఇద్దరు అక్కచెల్లు అంటే పప్పీలు. మే మే నాకేరి మే.
నీకు తెలుసుమే పెట్టిండేకి
అందుకేం తెలుదా?
రబ్బర్లు తెంపుకు రావచ్చు నేను ఈ పుల్లకు.
మీ ఎంత చూస్తుందో వెనకొచ్చిన.
చూద్దాం చూద్దాం, వచ్చరాలే పెద్దనాన్న వచ్చి పెడతాలే టీవీ.
ఈ రామరాజు పంచ ఈ ఆర్డర్ చేసింటే దాని అమ్మడు వచ్చినాయి.
ఉమ్.
ముక్క అయినా బలగ వేసుకుంటుందనే.
చల్లగా వస్తుంది గాలి. ఇల్లు కడగాలి, ఇల్లు కడిగితే చల్లగా ఉంటుంది.
ఏంది మ్యా ఏందా తీరా ఎందుకే కిబ్బు?
వారు ఉలిగిపోతుంది నాయన ఇదే. ఆయనకి పెడతా.
హ్మ్, ఇప్పుడు మీరు రెడీ చేస్తున్నారు అందరు కలిసి.
అమ్మో
బాయ్ అబ్బా,
జలుబైన కూడా
అక్క చెల్లెని బో రెడీ అవుతుంది.
అవి బెట్ట జలుబులు బెట్ట జలుబులు.
ఏంది మేవి?
మేము మీ నాయనకలు చూడు, ఐసో పైకి చూడు.
అయ్యా ఇప్పుడు కాటన్ పెట్టుకోవాలి ఇంటికి.
ఐసి కిబ్బు ఎంత బాగుండియా బా తలకాయ.
డ్యాన్స్ చేస్తుంది.
జడలేసి పూలు పెట్టకూడదు మీకే.
చిన్న బిల్డప్ చేయదేమే చెప్తుంది.
ఇదా పెరికేద్దాముగా,
జడలేసి పూలు పెట్టక రెండు జడలు పిల్లల జడలు.
పెరుకుదాముగా.
ఇంకా ఏడుచుకుని తీస్తున్నామనే.
ఇగో దీంట్లో, ఇగో పైన కిబ్బులు పైకి పెట్టాలనా? రెండు జుట్లు.